రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను యొక్క గమనాన్ని మరియు వర్షం ఎక్కడెక్కడ పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎప్పుడెప్పుడు పడుతుంది అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ పెంగల్ తుఫాన్ యొక్క గమనాన్ని చూసుకున్నట్లయితే ఈరోజు ఉదయం ఆరు గంటలకు నాగపట్నానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది క్రమేపీ జరుగుతూ వచ్చి మధురాంతకం అనే ప్రాంతంలో, తమిళనాడులోని మధురాంతకం అనే ప్రాంతంలో తీరాన్ని దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో విపరీతమైన రాకాసి గాలులు వీచే అవకాశం ఎంతో ఉందండి. ముప్పయో తారీఖు సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఇది మధురాంతకం వద్ద తీరం దాటే అవకాశం ఉంది. ఇది తీరం దాటిన తర్వాత తిరువణ్ణామలై మీదుగా పయనించి ఇది బలహీనపడి తరువాత క్రమేపీ జరుగుతూ వెళ్ళి కర్ణాటక దాటుకొని పడమటి సముద్రం, అరేబియా సముద్రంలో కలిసే అవకాశం ఉందండి. ఈ పెను తుఫాను అంటే ఈ పెంగల్ తుఫాను కారణంగా ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయి, ఏ ఏ ప్రాంతాలకి ముప్పు పొంచి ఉన్నదన్న విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఇరవై తొమ్మిదవ తారీఖు నెల్లూరు వరకు, నెల్లూరు కావలి వరకు వర్షాలు బిగినయ్యే అవకాశం ఉంది. తర్వాత భారీ వర్షాలు ఏం కాదండి, నాలుగు సెంటి నాలుగు ఫోర్ ఫోర్ పాయింట్ ఫోర్ మిల్లీమీటర్ల నుంచి ఐదు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వరకు ముప్పయో తారీఖు ఉదయం వరకు ఇది కురిసే అవకాశం ఉంది. తర్వాత క్రమేపీ భారీ వర్షాలు మోపవుతాయండి. అది ముప్పయో తారీఖు మాత్రం చాలా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో పెనుగాలులు వీసే అవకాశం ఉందండి. ఇది ముప్పయో తారీఖు ఒంటి గంట ప్రాంతానికి విశాఖపట్నం, విజయనగరం, అటు ఒరిస్సాలోని బరంపూర్ వరకు కూడా ఈ వర్షాలు వ్యాపించే అవకాశం ఉంది. తెలంగాణలో అక్కడక్కడ చెదురుమదురుగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక పూరి వరకు కూడా ఈ భారీ వర్షాలు వ్యాపించే అవకాశం ఉందండి. తీరాన్ని దాటే సమయంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు తమిళనాడు రాష్ట్రంలో కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా తిరువణ్ణామలై ప్రాంతంలో విపరీతమైన ఫ్లడ్స్ వచ్చే అవకాశం కూడా ఉందండి. తిరువణ్ణామలై ప్రాంతంలో ఈ భారీ వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉంది.
నెల్లూరు ప్రాంతంలో కూడా తీరాన్ని దాటే సమయంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందండి. చెన్నై ప్రాంతంలో వెల్లూరు, పాండిచ్చేరి, చెన్నై ప్రాంతాల్లో ఈ ముప్పైవ తారీఖు సాయంత్రం అంటే రాత్రి పన్నెండు గంటల వరకు విపరీతమైన వర్షాలు కురిసే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసరికి ఒకటో తారీఖు సేలం ప్రాంతంలో అతిగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందండి. తర్వాత రెండవ తారీఖు ప్రాంతానికి వస్తే కోయంబత్తూరు, మైసూరు ప్రాంతాల్లో మరియు ఈ కన్నూరు అంటే దక్షిణ పరమటి కోస్తా ప్రాంతంలో ఇది మళ్ళీ సముద్రంలోకి ప్రవేశించే సమయంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందండి. ఇది పరమటి సముద్రంలోకి వెళ్ళి అక్కడ బలపడుతుంది మళ్ళీ. అది క్రమేపీ అటు గల్ఫ్ కంట్రీస్ వరకు ఇది పయనించే అవకాశం ఉంది. అదంతా మనకి అనవసరం అండి. ఇక మూడవ తారీఖు వచ్చేసరికి కర్నూలు ప్రాంతంలో ఎక్కువగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇదండి ప్రస్తుతం తుఫాను ఉన్న పొజిషన్ బట్టి వర్ష సూచన, భారీ వర్ష సూచన. జై హింద్.